జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్య పదాశ్రితం వైరాగ్య జలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవర కాశ్యప రంగసూనం శాంతం శరణ్య గురుశేఖర మాశ్రమేహం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణ పారాఢ్యం స్వం శృతి సతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా ఫలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పాసురంని వ్యాఖ్యానకారులు మహాసముద్రము అని పోల్చారంట. ఎందుకంట మహాసముద్రము? ఈరోజు ఉన్న పాసురానికంట ఎవరితో పోలిస్తే వారితోనే అనుసంధానం అయ్యేటువంటి గొప్ప పాసురం అంట. రామానుజాచార్యుడితో పోలిస్తే రామానుజాచార్యుడికి అనుసంధానం అవుతూ ఉంటుందంట. రాముల వారికి చూసుకుంటే రాముడికి అనుగుణంగా ఉంటుందంట. కృష్ణుడికి చూస్తే కృష్ణుడికి అనుగుణంగా ఉంటుందంట. ఆచార్యుడికి చూస్తే ఆచార్యుడికి అనుగుణంగా ఉంటుందంట. ఎవరితో పోలిస్తే వారికే ఇది వర్తిస్తుందేమో అన్నట్టుగా ఉండేటువంటి గొప్ప పాసురం అంట ఈరోజు పాసురం. పదిహేను పది రోజుల పాటు పది మంది గోపికలను లేపి పదిహేను లక్షల సైన్యంతోని మన యొక్క గోదాదేవి నిన్న నందగోపుని యొక్క ఇంటికి చేరుకున్నారు. నందగోపుని ఇంటికి చేరుకొని ద్వారపాలకులు బాగా ప్రార్థన చేసి ద్వారపాలకులు మంచిగా వరాన్ని ప్రసాదించడం వల్ల ద్వారపాలకులు ఇచ్చిన వరాన్ని ప్రకారంగా అటు తర్వాత లోపలికి వెళ్ళింది. స్వామివారి యొక్క భవనానికి చేరుకున్నది గోదాదేవి. భవనంలో చేరుకున్న వెంటనే ఒకప్పుడు రోజుల్లో మనం అందరం ఎలా పడుకునే వాళ్ళం? అందరూ ఇప్పుడైతే బోల్డ్ రూములు వచ్చేసి మనిషి ఒక రూము, తమ్ముడు ఒక రూము, కొడుకు ఒక రూము, అమ్మ ఒక రూము, నాన్నగారు రూము, బంధువు వస్తే బంధువు ఒక రూము, ముసలి వాళ్ళు ఉంటే ముసలి వాళ్ళు ఒక రూము, అలా ఒక్కరికి ఒక్క రూమ్ ఏర్పాటు చేసేసాం. కానీ ఒకప్పుడు రోజుల్లోనే ఒకే ఒక భవనంలోని పెద్ద మండపంలోని అందరూ వరుసగా లైన్గా పడుకునేవారు. అలా ఈరోజు మన యొక్క పాశురంలోని గోదాదేవి అలాగే చెప్తుంది, అందరూ వరుసగా ఉన్నారంట. ఇద్దరు మాత్రం మంచిగా, ఎందుకంటే చలికాలం కాబట్టి ఇద్దరు చిన్నపిల్లలైనటువంటి మన యొక్క కృష్ణుడు బలరాముడు ఇద్దరు ఏం చేశారంట, పూర్తిగా ఒళ్ళంతా కప్పుకున్నారు ఎవరో తెలియనట్టుగా. కానీ అమ్మవారు మరి అయ్యవారు అయినటువంటి ఆ నందగోపుడు యశోదాదేవి అంటే కొంచెం పర్వాలేదు, వారు యశోద వీరు నందగోపుడు అని తెలుసుకుంటుంది. అలా ఉన్నారంట. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేద్దాం.
అంబరమే తన్నీరే షోరే అరం శయ్యం నందగోపాల ఎంబెరుమాన్ నందగోపాల ఎజిందిరాయ్ కొంబనార్కెళ్ళాం కుళందే కులవిళక్కే ఎంబెరుమాட்டி యశోదాయ్ అరివురాయ్ అంబరమూడుతురోంగి ఉలహలంద உம்பர் கோமானே உறங்காது சிந்திராய் செம்பற்கலடி செல்வா பலதேவ உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. అయ్యా, మొదటిగా మొదటి వరుసలో ముందుగా పెద్దలను నిజం చెప్పాలంటే ఆండాళ్ ఆంతరికంగా అబ్బో బోల్డ్ అర్థాలు అందిస్తూ ఉంటుందండి. అసలు తిరుప్పావై వ్యాఖ్యానం చెప్పుకోవాలంటే అసలు కుదరట్లేదు. నిజం చెప్పాలంటే ఎన్ని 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 ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. నిన్న ఒక మంచి అద్భుతమైనటువంటి పాయింట్ నేను చెప్దా అనుకున్నానమ్మా, మర్చిపోయాను అన్నాను అందరికీ. ఆలయాన్ని ఎలా దర్శించుకోవాలి అనే దాన్ని కూడా అమ్మవారు ముందుగానే ఎంతో అద్భుతంగా మన గ్రంథంలో వర్ణించారు. ముందుగా ఎవరిని దర్శనం చేసుకోవాలి? ముందుగా క్షేత్రపాలకుణ్ణి దర్శనం చేసుకోవాలంట. అంటే కాపలాదారి. ఆలయానికి కా క్షేత్రపాలకుడు ఎవడు? ఆలయాన్ని అంతటిని క్షేత్రాన్ని అంతటిని పరిపాలించి కాపలాగా చూసేవాడు క్షేత్రపాలకుడు. నిన్నటి పాసురంలో ఏమిటి? అలా క్షేత్రపాలకుడైనటువంటి జై విజయులు సమానమైనటువంటి నందగోపుని యొక్క భవనానికి కాపాడేవాడు అంటే క్షేత్రపాలకుడు లేపింది. క్షేత్రపాలకుని దర్శనం చేసుకున్న తర్వాత ఏం చేయాలి? డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోకూడదు. ముందుగా పరివార దేవతలందరికీ నమస్కారం చేసుకుంటూ వెళ్ళాలి. పరివారం అందరికీ చెప్తే పరివారం పెరుమాళ దగ్గర స-, సవినయంగా చెప్తారు, ఇలా ఫలానా భక్తులు వస్తున్నారని. కాబట్టి తర్వాత మొత్తం ఉన్నటువంటి ఆ యొక్క ఆలయ పరివార దేవతలు, ఈరోజు పరివార దేవతలను లేపుతున్నట్టు ఏమని చెప్పిందంట? అంబరమే తన్నీరే షోరే అరం శెయ్యం ఎంబెరుమా నందగోపాలాయ సిందిరాయ్. ఈరోజు పాసురం మా గురువర్యుడైనటువంటి శ్రీ శ్రీ రంగ రామానుజ స్వామి వారికి చాలా ఇష్టం. ఆయన ఎన్ని వ్యాఖ్యానాలు మాకు చెప్పారంటే ఒకే పాసురాన్ని సుమారుగా పది వ్యాఖ్యానాల్లో చెప్పుంటారు మాకు. అందుకు అంత కంఠస్థ నాకు ఈరోజు పాసురాన్ని. అంబరమే తన్నీరే షోరే. అంబరము అంటే వస్త్రములు దానంగా ఇచ్చినటువంటి, తన్నీరే నీళ్లను దానంగా ఇచ్చినటువంటి, షోరే అంటే అన్నాన్ని అందరికీ దానం ఇచ్చినటువంటి ఆ షోరే అరం చెయ్యం, మా అందరికీ దానముగా ఇచ్చినటువంటి ఎంబెరుమాన్ అన్నారు. ఎంబెరుమాన్ అంటే ఏమిటో తెలుసా? అందరికీ కన్నా గొప్పవాడు, పెద్దవాడు, ఉత్తముడు అని అర్థం. అలా ఎంబెరుమాన్ నందగోపాల యశిందిర, మరి గొల్ల వాళ్ళందరికీ ఇలవేల్పుగా పెద్దగా నిలిచి అందరినీ నాయకుడై ఉండి నిలిపించాడు కాబట్టి అటువంటి ఎంబెరుమాన్ నందగోపాల యశిందిరాయ్. ఓ నందగోపుడా అంటే కృష్ణుని యొక్క తండ్రి గారిని ముందు లేపుతున్నారు. మరి అంతే కదా, ముందు ఇంటి పెద్దని కదా, ముందు ఆశ్రయించిన తర్వాత వెళ్ళాలి. సో పరివార దేవతలు అంటే పక్కన ఉన్నటువంటి అందరికన్నా ముఖ్య ధ్యేయం కన్నా పరివార దేవతలు మొదటగా ఎంబెరుమాన్ అయినటువంటి అంటే నా ఉభయ గొప్పగా నాయకుడు, ఉత్తముడు, పెద్దవాడైనటువంటి మన యొక్క నందగోపుణ్ణి లేపిందంట. నిజం చెప్పాలంటే ఎక్కడ ఎక్కడంటే ఎక్కడ కూడా భాగవతం చూసుకోండి, భారతం చూసుకోండి, కృష్ణలీలామృతం చూసుకోండి, ఆ ఎక్కడ చూసుకున్నా నందగోపుడు ఈ మూడు దానం ఇచ్చినట్టు ఎక్కడ ప్రస్తావన అయితే లేదు. నందగోపుడు వ్రజానందరికీ ఏ యాగం చేసినప్పుడు కానీ ఎక్కడ కానీ అన్నదానం చేశాడు, జలదానం చేశాడు, వస్త్రదానం చేశాడు అని ఎక్కడ ప్రస్తావన అయితే లేదు. ఎందుకు ప్రస్తావన లేదు? కృష్ణుడు చేసినట్టు ప్రస్తావన ఉంది. నిజంగా చెప్పాలంటే పిల్లలకి ఆ గుణం కలిగిందంటే తల్లిదండ్రులకు కలిగితే కదా అటువంటి గుణం పిల్లలకు కలుగుతుంది. యథా రాజా తథా ప్రజ. పిల్లలకు కలిగితే పిల్లలకి కలిగి ఉన్నది, పిల్లలు మంచివాడు అనుకున్నా, మంచి డిసిప్లిన్, మంచి వినయ సంపద అనుకోండి. ఆ తల్లిదండ్రులు ఇలా పెంచారంటే తల్లిదండ్రులు కూడా మంచి వినయ సంపన్నులు అయితే, తల్లిదండ్రులు మంచి విద్యావంతులు అయితే పిల్లలకు కూడా అలా వస్తుందని దాంతో కృష్ణుడు ఈ మూడు చేశాడు. ఎలా చేశాడు? అంబరమే అంటే వస్త్రాన్ని దానం ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడో తెలుసా వస్త్రాన్ని దానము? ద్రౌపదీదేవికి ఇచ్చాడు వస్త్రాన్ని దానం. నిండు సభల్లో కౌరవులు పాండవులు అందరూ కూర్చోండి, కూర్చున్న తర్వాత ఏమో ఆ మొత్తం దుశ్శాసనుడు వచ్చేమో మంచిగా పట్టుకొని ఆ చీరను లాగుతాను అనుకున్న సమయంలో అందరూ పాండవులు ఏం చేయలేక కళ్ళు మూసుకొని తల దించుకొని కూర్చుంటే, కౌరవులు నిండు సభలోనేమో అందరూ చూస్తున్న సమయంలోనేమో వస్త్రాన్ని తీసుకుంటే, ఓ కృష్ణ, నీకు వస్త్రాన్ని ఒకనాడు నీ చేతికి దెబ్బ తగిలితే నేను వస్త్రాన్ని కట్టే నీ చేతికి రక్తం పోకుండా, మరి అటువంటి నీకు వస్త్రాన్ని నేను నాకు దానం ఇచ్చాను, నా దాంట్లో చింపుకుని మరి నువ్వు నాకు ప్రార్థన చేస్తున్నాను, నువ్వు రావా అంటే కృష్ణ పరమాత్మ నిండు సభలో పైనుంచి ప్రత్యక్షమయ్యి కొన్ని ఆ వస్త్రాలతోనంట, తర్వాత మళ్ళీ చెప్తూ ఉంటారు ఇంకో ఇంకో సన్నివేశంలో, ఆ వస్త్రాలతోనంట ఈ గొల్లలందరూ ఎవరైతే ఉంటారో గోపికలందరంట మొత్తం పది ఏడాదులు కూడా కట్టుకున్నా తరగలేనంత వస్త్రాలన్నీ కలిగాయంట. అంటే అన్ని వస్త్రాలు పంపించాడంట. అలా మంచిగా వస్త్రాన్ని దానం ఇచ్చినటువంటి కృష్ణ పరమాత్మ ఇంకేమన్నాడంట, అంబరమే తన్నీరే నీళ్లను దానం ఇచ్చాడంట. నీళ్లు ఎలా ఎవరికి దానం ఇచ్చాడో తెలుసా? నీళ్లు ఎవరికి దానం ఇచ్చాడు? మనకి కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కురుక్షేత్ర యుద్ధంలోనేమో అశ్వాలన్నీ అంట. కురుక్షేత్ర యుద్ధం చాలా గొప్పగా జరిగిందండి, ఇంత అంత గొప్పగా కాదు. రామ రావణ యుద్ధం ఒక ఎత్తు అయితే కురుక్షేత్రంలో కౌరవులు పాండవుల యుద్ధం మరో ఎత్తు. అమ్మో అది ఇంకా అసలు తట్టుకోలేం. అసలు బాణాలు అస్త్రాల యొక్క ఇంకా వర్షమే ఇంకా అలా ఒకటి తర్వాత ఒకటి, ఒకడు ఇటు పక్క నుంచి ఎవడు సంధిస్తాడు. అందుకే చెప్పుకున్నాం వ్యూహాలు కూడా. పార్థసారథిలోనేమో బాణాల వర్షం వల్ల స్వామికి పార్థసారథి మూర్తికి ఏమో మొత్తం ముఖమంతా పాడైపోయింది అయ్యో అనుకుంటూ చెప్పుకున్నాం. అంత అలాంటి యుద్ధం జరిగింది. యుద్ధంలో అంట వీళ్ళు అలసిపోవడమే కాదంట, అశ్వాలు కూడా అలసిపోయాయంట. నోటి నుంచి అంట లాలాజలం అలా కిందకు వచ్చేస్తుందంట, దాహం దాహం దప్పిక దప్పిక అనుకుంటూ. కృష్ణ పరమాత్మ ఏం చేశాడంట, వరుణాస్త్రం తీసుకున్నాడంట భూమిలోనే. ఆయన నిజంగా ఆయనంత గొప్ప గొప్ప సైంటిస్ట్ ఎవరు లేరండి. నేను చెప్పాను ఒక్కొక్క రోజు కృష్ణ పరమాత్మ, ఈరోజు కృష్ణ పరమాత్మ గొప్ప మంచి ప్రేమ కలిగిన వాడు, ఈరోజు కృష్ణ పరమాత్మ కృష్ణ పరమాత్మ ఏది కాదు, అన్ని కృష్ణ పరమాత్మలు అన్ని మంచి గురువు మంచి స్నేహితుడు అనుకుంటూ చెప్పుకొని వచ్చాను. ఈరోజు కృష్ణ పరమాత్మ ఒక గొప్ప ఖగోళ శాస్త్ర భూగర్భ శాస్త్ర పండితుడు. ఎందుకంట అంత కురుక్షేత్ర యుద్ధంలోనంట ఏ ప్రదేశంలో అస్త్రం వాడితే నీళ్లు దొరుకుతాయో అని తెలుసుకొని ఆ అస్త్రాన్ని ఆ భూమి మీద ప్రయోగించి అక్కడ భూమి నుంచి వచ్చిన నీళ్లను తన రెండు చేతులతో పట్టుకొని గుర్రానికి పట్టాడంట కృష్ణ పరమాత్మ. అక్కడ ఏమిటంట, అంబరమే తన్నీరే అంటే నీళ్లను దానంగా ఇచ్చాడు గుర్రాల అశ్వాలన్నిటికీ. మూడోది షోరే అరం శయ్యం, షోరు అంటే అన్నం. అన్నం ఎలా దానం ఇచ్చాడంట కృష్ణుడు? కృష్ణుడు మంచిగా ఈ యొక్క గోపాలులందరితోని వారి యొక్క స్నేహితులందరితో మంచిగా ఆటలు ఆడుకోవడానికి వెళ్ళాడు కృష్ణ పరమాత్మ. ఆటలు ఆడుకోవడానికి వెళ్తే మంచిగా వాళ్ళందరికీ ఆకలి వేసిందంటండి. ఎంత గొప్పగా ఆడిందంటే, మరి కృష్ణుడితో ఆటలు అంటే అన్నీ ఆకలితో ఉండే పనులే. ఆయన నెమ్మదిగా ఎవరిని కూర్చోబెట్టాడు, ఈ కొండ ఎక్కువ ఆ కొండ ఎక్కువ, ఈ రాక్షసు సంహరిద్దాం, ఆయన చంపుదాం, ఈ గుహలోకి వెళ్దాం, అన్ని అన్ని తిప్పలు పెట్టించేవాడు మన కృష్ణుడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే అలా అంతా అలిసిపోయి అలసిపోయి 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 వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఆకలి వేసేయంట. ఆకలి వేస్తే ఎవరి దాంట్లోని చెద్దన్నాలు లేవు, ఎవరూ లేరు.
కాబట్టి అప్పుడు ఏం చేశారంట, బ్రాహ్మణుల యొక్క స్త్రీల చేత మంచిగా అన్నాన్ని వడ్డింపజేయించాడంట. బ్రాహ్మణ స్త్రీలందరూ ఏం చేశారంట, కృష్ణ మంచిగా మా యొక్క ఈరోజు మా దగ్గరకు వచ్చి అన్నాన్ని తినవయ్యా అంటే, నాకు సమర్పించక్కర్లే, నా యొక్క స్నేహితులందరూ తింటే నేను తిన్నట్టు అని స్నేహితులందరికీ బ్రాహ్మణ వనితల చేత ఆయన అన్నాన్ని ఇచ్చాడు. కాబట్టి అలా అన్నదానం కూడా చేశాడు. అమ్మా మరి కొడుకే అన్నదానాలు వస్త్రదానాలు ఇలా అంత సమృద్ధిగా చేస్తే తండ్రి గారు ఇంకెంత గొప్పగా చేసి ఉంటారో అని చెబుతూ అరంశయ్యం మా అందరికి ఇచ్చినటువంటి ఎంబెరుమాన్ నందగోపాల ఎయిందిరా, ఎంబెరుమాన్ నాయకుడైనటువంటి ఓ నందగోపాల యశిందిరాయ్ లేవవయ్యా, ఏమిటి నిద్ర నువ్వు కూడానా అన్నారంట. తర్వాత
కుంభన.
కొంబనార్కెళ్ళాం కుళందే కుళవిలక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్. అబ్బో గొప్ప పదాన్ని వర్ణించారండి, గొప్ప పదం. చూడండి, ప్రతి ధనుర్మాసంలోని అందరినీ లేపడం కోసం అందరినీ యశిందిరాయ్ అనే పదం వాడారు. కానీ ఈవిడికి ఏమన్నారు తెలుసా? కుంభనార్కెళ్ళాం కుళందే కుళవిలకే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అన్నారు. లేవమని చెప్పలేదంట. ఏమనమ్మా అమ్మా, ఆవిడ నిజంగా తల్లి యొక్క ప్రేమను వర్ణించారు. తల్లి నిజంగా చెప్పాలంటే బిడ్డలు పడుకున్నప్పుడు ఎప్పుడు పడుకోదండి, అస్సలు పడుకోదు. తన బిడ్డలకి ఏమవుతుందో, ఏ క్షణం లేస్తాడా అని తల్లి మెలకువగానే ఉంటుంది. ఏం చేస్తుందంట, మెలకువగా అంటే ఏదైనా బిడ్డ ఇలా ఏదైనా శబ్దం చేసినా బిడ్డ ఇటువైపు తిరిగితే అలా ఒక్కసారి ఉడుక్కుమని లేస్తుందంట. కాబట్టి ఏం చేస్తుందంట, అరివురా అమ్మా నువ్వు మంచిగా కొంచెం ఇటు తిరుగమ్మా అన్నారంట, మంచిగా మా వైపు చూడమ్మా అన్నారంట. అంటే ఈరోజు యశోదాదేవి అంటే యశోదాదేవి మంచిగా ఆవిడ పడుకోలేదు, ఆవిడ కృష్ణుడికి మరియు బలరాముడికి వీళ్ళందరికీ ఏం జరుగుతుందా అనేది చూస్తూ ఉన్నదంట. కాబట్టి ఎంబెరుమా కొంబనార్కెళ్ళాం కులందే కులవిలక్కే. అమ్మ ఆవిడ ఎలాంటిదా అంటే యశోదాదేవి, ఈయన నాయకుడైతే ఎంబెరు మాటి ఆవిడ నాయకురాలంట, ఉత్తమోత్తమైనటువంటి గొప్ప గొప్ప తత్వం కలిగిందా అంట. ఈవిడ ఎలాంటి ఆవిడ, కులానికి ఎలాంటి నందవ్రజ కులానికి అందరికి ఎలాంటి ఆవిడంట, కుల విలక్కే. అమ్మ దీపం వంటివి, ఇంటికి దీపము ఇల్లాలు అన్నారు. కాబట్టి ఈవిడ ఎలాంటి ఆవిడంట, ఆ యొక్క మొత్తం వారి యొక్క కులానంతటికి యాదవ కులానికి విళక్కే దీపం వంటి దానివమ్మ, నువ్వు రావడం వల్లే మా యొక్క నందగోప వ్రజమంతా మంచిగా హాయిగా గొప్పగా ప్రకాశిస్తుందమ్మా. కుల విలక్కే ఎంబెరుమాటి. అమ్మ ఆయన ఎంబెరుమాన్, ఈయన ఎంబెరుమాటి. ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్. అమ్మ నువ్వు నిద్రలోనే నిద్రలో నిద్ర పడుకొని ఉండవు కాబట్టి మంచిగా అమ్మ ఒక్కసారి లేచిపోమ్మా, ఒకసారి మా మా వంకకు చూడమ్మా అన్నారంట. తర్వాత తర్వాత అంబరమూడు ఓంగి ఉళ్ళహళందా. అబ్బా మరలా నిజంగా చెప్పాలంటే ఈవిడికి గోదాదేవికి కృష్ణుణ్ణి ఎప్పుడు చూసినా వామనుడిలాగే కనిపించేవాడంట. వామనుడు ఎంత ముద్దుగా ఉంటాడో తెలుసండి, ఇంత అంత ముద్దుగా ఉంటాడు. అందుకే ఏ రూపాన్ని రెండు మార్లు అమ్మవారు ప్రయోగం చేయలేరు. ఒక రూపాన్ని అంటే ఒక వర్ణంలో ఒక రూపంలో ఉన్న స్వామిని మరోసారి ఎప్పుడూ అమ్మవారు తిరుప్పావై గ్రంథంలో ఎక్కడా ప్రస్తావన లేదు. కానీ ఓంగి ఉలహలంద వామన అవతారాన్ని మూడు సార్లు ప్రస్తావన చేశారు. మొదటిది మూడో పాసరంలో ఓంగి ఉలహలంద ఉత్తమన్ పేర్పాడి. ఈరోజు అంబర మూడుతో ఓంగి ఉలహలంద అండ్రు ఇవ్వలగు అలందాయ్ అడిపోతి అని మూడు సార్లు ఆ యొక్క వామడి రూపంలో స్వామిని చూస్తే ఎప్పుడు అయ్యా నువ్వు ఇంత పెద్దగా రూపం పొందేవు కానీ నాకు ఎప్పుడు నిన్ను చూసినా చిన్నగా ఉన్న వామనుడిలాగే కనబడతావయ్యా అని మూడు సార్లు ఆ యొక్క ఓంగి ఉలహలంద వామన రూపాన్ని కొడిగింది. ఈ రోజు అమ్మవారు ఏమంటున్నారంట, అంబర మూడత్ ఓంగి ఉలహలంద. అంబరం అనే పదానికి బోల్డు అర్థాలు ఉన్నాయి, బోల్డు అర్థాలు. ఇప్పుడు అర్థం అనే పదానికి అనేక అర్థాలు ఉన్నాయి తెలిసిన. అర్థము అంటే వివరణ ఒక అర్థం, అర్థము అంటే డబ్బు అనేది ఇంకో అర్థం, అర్థం అంటే సగభాగము అనే అర్థం. చూడండి, దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయలు ఊరికే అనలేదు. ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన మాతృభాష కన్నడ, కానీ ఆయన అన్ని భాషల కన్నా తెలుగే ఉత్తమమైన భాష అన్నారు. అంత గొప్పది. కాబట్టి మనకెందుకండి ఈ పాశ్చాత్య న్యూ ఇయర్ సంస్కృతులు? ఉగాది కన్నా ఆవకాయ మంచిగా నోటికి తగిలే ఉగాది కన్నా మనకెందుకు ఈ యొక్క కొత్త సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేకులు కట్టింగ్లు అవన్నీ అవసరం లేదు.
కేకులు కేకులు కేక్స్.
ఉగాది ఉండగా మనకెందుకు దండగా శుభ్రంగా. కాబట్టి అలాంటి ఆవిడ ఏమన్నారంట, ఓం ఉంబర కోమానే ఉరంగా అంబర ముడుత్తు ఓంగి ఉలహలంద. అమ్మా స్వామి నువ్వు అంబర అంటే అంబరానికి మొదటి ఏమర్థం చెప్పారు? అంబరానికి మొదటి అర్థం వస్త్రంగా చెప్పుకున్నారు. ఇప్పుడు అంబరానికి ఇంకో అర్థం ఏం చెప్తున్నారంట? ఆకాశము అని చెప్తున్నారంట. ఆకాశాన్ని చీల్చాడంట. ఆకాశాన్ని చీల్చడం ఏంటంటే పాదం ఇలా వెళ్తే మేఘాలన్నీ చీలుకుపోయి ఆయన పాదానికి పైకి ఇచ్చారంట. అంబర మూడత్ ఓంగి ఉలహలంద మూడు పాదాలతో మూడు లోకాలను కొలుస్తున్న సమయంలోనే నువ్వు పైకి నువ్వు పాదం వెళ్తే మబ్బులు అన్నిటికీ ఆకాశం అంతా చీల్చుకుపోయిందయ్యా. చీల్చుకొని నీ పాదం ఓంగి అంటే పెద్దగా నువ్వు అయ్యి ఊలగలంద మంచిగా పరాక్రమవంతుడిగా నీ పాదానికి వచ్చావంట. మరి ఇందాకేం చెప్పాను, ఇద్దరు మంచిగా కనబడ్డారు కానీ కృష్ణ పరమాత్మ కనబడలే. అందుకే ఇక్కడ ఎక్కడ కృష్ణ అని ప్రస్తావన లేదు. పాదాన్ని చూసింది స్వామి పాదాన్ని మొత్తం. స్వామి అంటే ఏం చేశాడు, కంబళ్ళు కప్పేసుకున్నాడు మొత్తం అంతా, మొత్తం దేహం అంతా. కానీ పాదాన్ని మాత్రం బయటికి విడిచిపెట్టాడంట. అందుకే ఈ పాదం చూసిందంట. ఈ పాదం ఏ పాదమో నాకు తెలుసు, ఈ పాదం ఏమిటి, ముల్లోకాన్ని కొలిచిన పాదం కృష్ణ పరమాత్మే అయితే అని అనుకున్నదంట గోదాదేవి. ఉలగలంద ఉంబర్ కోమాని ఉరంగాద్ యశిందిరాయ్. అయ్యా ఆ పాదాన్ని ముల్లోకాలతో కొలిచావు కదా, ఆ పాద ధూళిని మా మీద కూడా ప్రసవరించు, మమ్మల్ని కూడా ప్రసవరించడానికి నీ పాద ధూళిని మా మీదకి పెడితే చాలయ్యా, ఆ పాద ధూళి పునీతమై మేమందరం ఉత్తములం అయిపోతాం కాబట్టి యశిందిరాయ్ నువ్వు కూడా లేవయ్యా అన్నారంట. ఇలా చూసిన వెంటనే ఇలా చూసిన వెంటనే ఇలా ఈ పాదం చూసిందంటే పక్కన మరో అద్భుతమైన పాదం ఏమిటంట, కొంబ యశిందిర శంపర్కలడి చల్వా బలదేవా ఉంబియుం నీయుం ఉరంగు ఏలోరెంబావా.
శంభరక్కలడి
శంపర్కలడ చెల్వా ఏమిటంటే ఆయన పాదంకి ఏముందో తెలుసా, బంగారు కంకణం ఉన్నదంట.
కడియం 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 కడియం
ఎందుకు బంగారు కంకణం ఉన్నది? ఆ బంగారు కడియం ఉన్నది. ఎందుకంత బంగారు కడియం ఉన్నదంట ఆయనకి? నిజంగా చెప్పాలంటే కొన్ని మంది ఏమండి మీ పాదరాక వల్ల మా మా ఊరు పునీతం అయిపోయింది అని అంటారు. మన జీయర్స్వామి వారి పాదరాక వల్ల మన ఊరు ఎలా అయితే పునీతం అయిపోయిందో, లేదా మరొకరు ఎవరైనా ఏమండి మీ అడుగు చాలా గొప్పదండి, మీ అడుగు పెట్టిన తర్వాత మీ అడుగుల వేళ విశేషం ఏమిటంటే గొప్పగా మాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయండి అంటూ ఉంటాం. అలా అడుగు విశేషం అంట. బలదేవుడైనటువంటి ఈ యొక్క బలరాముడి యొక్క అడుగు విశేషం ఏమిటంట, ఆయన పుట్టడం వల్లే కృష్ణుడు పుట్టాడు. అంటే నీ అడుగు వేళ విశేషం. ఇది భాగవతుల లక్షణం. భాగవతులు ఏమిటి, ప్రతిదాన్ని ఉత్తమం, ప్రతిదాన్ని ఉత్తమం, ప్రతిదాన్ని ఉత్తమం. అందుకే భాగవత ఉత్తములు అని చెప్పారు. అన్నిటినీ ఉత్తమంగానే చూసేవారంట. అయ్యో ప్రతిదాన్ని తీర్థం, అమ్మో తీర్థం ఉత్తమం, ఆ పుష్పం అమ్మో పుష్పం ఉత్తమం, అమ్మో ప్రసాదం ప్రసాదం ఉత్తమం, అన్నిటినీ ఉత్తమంగా చూసేవారు కాబట్టి భాగవతోత్తములు అన్నారు. అంటే భగవంతుణ్ణి భగవతత్వాన్ని ఉత్తమంగా చూసేవారు కాబట్టి. అలా ఈయన ఏమంటున్నారంటే, అమ్మో ఈ పాదం ఇంకా గొప్పదయ్యా, ఈ పాదం వల్లే కదా మా కృష్ణుడు రాకకు మూల కారణమైంది. శంపర్కరడి చల్వా బలదేవా, అయ్యా బంగారపు కడియపు పాదం కలిగినటువంటి ఓ బలదేవా, ఓ బలరాముడా, ఉంబియుం నీయుం ఉరంగు ఏలో రెంబావా, నువ్వు కూడా వీళ్ళందరితో కలిపి లేవవయ్యా, ఏమిటి మొత్తం నిద్ర అన్నాడు. ఇది ఒక అర్థం. ఇంకో రెండు అర్థాలు చెప్తాను వినండి, పర్వాలేదు. ఈరోజు ఇంకో అర్థం ఏంటో తెలుసా, రామానుజుల అర్థం చెప్తాను ఈరోజు. రామానుజుల వారి యొక్క భాష్యం ప్రకారంగా ఈరోజు అర్థం.
అంబరమే అంటే ఏమిటో తెలుసా? వైకుంఠము. తన్నీరే అంటే విరజా నది. షోరే అంటే నేను చెప్పాను తొమ్మిదో పాసురంలో, భగవంతుడు ఆధారము, మనము ఆధేయము. భగవంతుడు స్వామి, స్వ స్వామి సంబంధం, స్వా మనం సేవకులము స్వామికి. అలాంటి సమయంలో ఏమవుతాం? ఒక్కొక్క దానికి ఒక్కొక్క వివరణ చెప్పాను తొమ్మిదో పాసురంలో. ఏమిటి? భగవంతుడు ఈరోజు అనుకుంటాడు, ఈరోజు మంచిగా ఆహారం భుజించాలి, చేతనా శరీరాలు పరంపదంలో ఉన్నటువంటి నిత్యసూరులు ఆత్మలు అన్నీ ఏమవుతాయంటే మంచి ప్లేట్ అయిపోతూ ఉంటాయి, మంచి గ్లాస్ అయిపోతూ ఉంటాయి. భగవంతుడు ఈరోజు అగో వాడిని రక్షించడానికి వెళ్ళాలి. వీళ్ళందరూ ఏమవుతారంట, ఒకటి చెప్పులు అయిపోతూ ఉంటారంట స్వామి పాదరక్షలు, ఒకటి స్వామికి రథంగా మారిపోతూ ఉంటారంట శరీరాలన్నీ. అలా ఆ వైకుంఠ లోకంలో భగవంతుడికి ఎలా కావాలంటే అలా మనమందరం మారిపోతూ ఉంటూ అంట. అదే ఆనందం కదా, భగవంతుడు మనల్ని ధరించడం, భగవంతుడిని మనం వినియోగించుకోవడం, దానికన్నా గొప్ప ఆనందం ఏముంటుంది? కాబట్టి అలా స్వామిని స్వ ఏ శరీరాన్ని ఆత్మగని ఆహారంగా పుచ్చుకునేవాడు అంటే తనలో తాను ఐక్యం చేసుకునేవాడు. కాబట్టి భగవద్ రామానుజులే కదా ఉడయవరే అన్నారు, ఉభయ భూతి నాయకుడు అని. లీలా విభూతి నిత్య విభూతికి రెండిటికి మధ్యలోని నాయకుడుగా నిలిచాడంట. మరి ఆయన ఉండడం వల్లే ఒకప్పుడు రోజుల్లో నారాయణ మంత్రం అనేది చాలా గోప్యం. రే బాబు మీ అందరికీ చెప్తాను రా అని అందరినీ పట్టుకుని వచ్చాడు గోపురం ఎక్కి నారాయణ మంత్రాన్ని అందరికీ చెప్పి ఇటు ఇటు అందరినీ మోక్షార్హులే. నేను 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 నరకానికి వెళ్ళినా పర్వాలేదు కానీ వంద మంది మోక్షానికి వెళ్తున్నారంటే అంతకన్నా గొప్పది నాకేమీ లేదురా అని అందరికీ మోక్షం ఇచ్చాడు. కాబట్టి వైకుంఠ ప్రాప్తి అంటే రామానుజుల వల్ల మనకేం కలుగుతుంది? వైకుంఠానికి చేరుకోగలం. తర్వాత తన్నీరే, ఈ వైకుంఠానికి చేరుకోవాలంటే ముందుగా దానికి విరజా నది అని వస్తుంది. ఆ విరజా నదిలో స్నానం చేయాలి. ఆ స్నానం చేసిన తర్వాత యోగ్యత వస్తుంది వైకుంఠ ప్రాప్తి కోసం. కాబట్టి వైకుంఠ ప్రాప్తి షోరే భగవంతుడి సాన్నిధ్యము కలిగించినటువంటి రామానుజులంట. ఇంకో అర్థంగా ఏమంటే అంబరమే తన్నీరే షోరే అరంశయ్యం. నేను చెప్పాను వైష్ణవ సాంప్రదాయంలో తండ్రి గారేమో తండ్రి గారు కానీ తాతగారు కానీ పురుషుడికేమో సమాశ్రయణం చేయాలి, కోడలికి ఎవరు చేయాలి? కోడలికేమో మామగారు చేయాలి. కాబట్టి ఏం చేస్తారంట, వివాహం అయిన తర్వాత పదహారో రోజు నాడు పండగ చేస్తారు. పండగ చేసిన రోజు నాడు ఏం చేయాలి? సమాశ్రయణాలు పెడతారు మంచిగా. తన యొక్క మామగారేమో కోడలకేమో మంత్రోపదేశం చేసి శంఖచక్ర ముద్రలు వేస్తారు. కాబట్టి ఈరోజు గోదాదేవి మరి కృష్ణుణ్ణి వివాహం చేసుకుంటే మరి కృష్ణుడి తండ్రి అయినటువంటి నందగోపుడే కదా గోదాదేవికి మోక్షాన్ని ఇచ్చి శంఖచక్రాలు వేయాలి. ఇంకో అర్థం ఏమిటో తెలుసా? మనందరికీ సమాశ్రయణం చేసుకున్న తర్వాత గురువు గారు ఏం చేస్తారు? అంబరమే ఆయన పాదాలు పెట్టినటువంటి ఒక ముద్రనిస్తారు, దాన్నే తిరువడిగల్ అంటారు. అంటే తిరువడి అంటే పాదము, గల్ అంటే వస్త్రము, పాదాలను పెట్టినటువంటి వస్త్రాన్ని ఇస్తారంట. కాబట్టి అంబరమే తన్నీరే అంటే ఏమిటి? ఆ రోజు అందరినీ కూర్చోబెట్టి ఆయన పాదాలని కడిగి ఆ పాద తీర్థాన్ని అందరికీ శ్రీ పాద తీర్థం అనే రూపంలో ఇస్తారంట. అంటే తన్నీరే షోరే, నిజంగా చెప్పాలంటే సమాశ్రయం రోజు నాడు మంచి పాయసాన్ని పెడతారు, అద్భుతమైనటువంటి పాయసాన్ని నివేదన అందరికి పెడతారు. ఆ పాయసాన్ని ముందుగా ఆచార్యులు శేషంగా భుజించి ఆ పాయసాన్ని అందరికీ వితరణ చేస్తూ ఉంటారు. కాబట్టి అలా మా అందరికీ ఇలా సమాశ్రయణం చేసే యోగ్యత కలిగినటువంటి వాళ్ళ నందగోపురాన్ని అద్భుతంగా రెండు పాసురాలు ఆచార్య అను అనుదినమైనటువంటి పాసురాలు. ఏమిటది? ఒకటేమో నిన్న నాయకనాయ్, ఈరోజు అంబరమే తన్నీరి. ఇలా మనం భగవంతుణ్ణి దర్శించుకునే సమయంలో ఎలా అయితే ముందుగా నిన్నేమో క్షేత్రపాలకుని దర్శించుకొని ఈరోజేమో మంచిగా ఆ యొక్క క్షేత్రపాలకులతో ఉన్నటువంటి ఆ పరివార దేవతలు ఈరోజు పాసురంలోని గొప్పగా ఈరోజు ఎవరిని కీర్తించారు అంటే ఈరోజు మన యొక్క శ్రీ శ్రీరామ విన్నగరం అనే దివ్యదేశం ఉన్నదండి. ఆ శ్రీరామ విన్నగరం అనే దివ్యదేశంలోని ఏమిటంట అమ్మ స్వామి ఈరోజు ఎలా అయితే చెప్పారో ఈ ఈరోజు పాసురంలోని తండ్రి గారిని, తల్లి గారిని, తమ్ముడు గారిని మరియు అన్నగారిని మొత్తం అందరినీ ఎలా అయితే లేపారో అలా అక్కడ ఆ క్షేత్రంలో శ్రీరామ విన్నగరం అనే క్షేత్రంలో అంట అలా పరివారం అంతటితో ఉంటాడంట పెరుమాళ్ళు గర్భాలయంలో. అంటే సపరివార చెప్తూ ఉంటా, సమస్త సపరివారాయ సర్వ దివ్య మంగళ విగ్రహాయ అని, అంటే పరివారం అంతటితో. అలా పరివారం అంతటితో ఉన్న క్షేత్రం కాబట్టి శ్రీరామ విన్నగరం అనే దివ్య దేశంలోని పెరుమాళ్ళని కీర్తిస్తూ ఉంటారని వ్యాఖ్యానకారుల యొక్క ముఖ్య ధ్యేయం. ఈరోజు పాసురంలోని ఇంకా భగవ మన యొక్క ఆచార్య సంబంధంగా పాసురం అయితే శ్రీమతి రామానుజాయ నమః, మన యొక్క గురు పరంపరలోని మరి ఆచార్యుల సంబంధమైనటువంటి పాసురం కాబట్టి శ్రీరామ విన్నగరం అనే దివ్యదేశాన్ని వర్ణిస్తూ శ్రీమతే రామానుజాయ నమః అనే ఉభయభూజ నాయకుడైనటువంటి గురువు అయినటువంటి రామానుజుల వారిని కీర్తిస్తూ ఈరోజు పాసురం ఎంతో గొప్పగా వర్ణించారు ఆండాళ్ గోష్ఠి. స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధుర జిష్ణవే విష్ణు చిత్తతనూజాయి గోదాయి నిత్య మంగళం కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కానురోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. జై శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో మనం ఈరోజు పదిహేడవ రోజు తిరుప్పావై గుణానుభవ ప్రవచనంలోని స్వస్తి చెప్పుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.